ప్రఖ్యాతిగాంచిన అల్లూరుపేట పోలేరమ్మ తిరునాళ్లు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా పోలేరమ్మ తిరునాళ్లను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. తిరునాళ్లలో భాగంగా ముందుగా పోతురాజుకు Chaldi Naivedyam సమర్పించారు. ఆలయంలో ప్రత్యేక పూలాలంకరణ నిర్వహించగా ఆలయ ప్రాంగణం విద్యుత్ దీపాలంకరణతో శోభాయమానంగా వెలుగొందుతోంది. ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేసిన భారీ కటౌట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా Rajya Sabha Member Beeda Mastan Rao, DSR అధినేత దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకుని పూజలు నిర్వహించారు. భక్తుల కోలాహలంతో, ఆధ్యాత్మిక వాతావరణంతో అల్లూరుపేట పోలేరమ్మ తిరునాళ్లు ఘనంగా కొనసాగుతున్నాయి.
తల్లి పోలేరమ్మ తల్లి బ్రహ్మోత్సవాల సందర్భంగా కావలి నియోజకవర్గ వాసులకి, నెల్లూరు జిల్లా వాసులు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా అమ్మ అల్లూరు పోలేరమ్మ అవ్వగారి యొక్క బ్రహ్మోత్సవాలు కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి అల్లూరు వాసులందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ అమ్మవారి ఉత్సవ కార్యక్రమాల్లో వాళ్ళ చేయూతనివ్వడం మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. అదే సందర్భంలో తల్లి పోలేరమ్మ అవ్వకి మన పాలు పోసేటువంటి గ్రామ దేవతకి కార్యక్రమంలో కూడా ఆడపడుచులంతా కూడా ఆనవాయితీగా పాల్గొనడం, ఈ మంచి కార్యక్రమం చేయడం వల్లే ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం. అమ్మ ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతూ వారి కుటుంబాలకు అందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర్వేదాలు అన్నీ కూడా లభించడం మనం ఈ అమ్మవారి ఆశీస్సులతో చూస్తూ ఉంటాం. ఈ కార్యక్రమంలో సాయంత్రం ఈరోజు అమ్మవారి అలంకరణ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి ఒక దృశ్యం. ఆ అమ్మవారి అలంకరణతో పాటు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలంతా కూడా ఎక్కడా లేని విధంగా మన అల్లూరులో వెలిసినటువంటి పోలేరమ్మ యొక్క ప్రాంగణంలో జరిగేటువంటి కార్యక్రమం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగడానికి అమ్మ పోలేరమ్మ తల్లి దేవస్థాన కమిటీ వారు, కమిటీ అధ్యక్షులు కానీ, పెద్ద కాపులు కానీ, కమిటీలో ఉన్నటువంటి సభ్యులు కానీ, గ్రామస్తులు కానీ, అదేవిధంగా మన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంతో నిష్ఠతో నిర్వహించడం మనం అందరం కూడా గమనిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి అంతరాయం లేకుండా కూడా జరుపుకోవాల్సిన బాధ్యత మన గ్రామస్తులకు అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మేము కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఈరోజు నేను మన గౌరవ లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను రాజ్యసభ ఎంపీగా అల్లూరు వాసులుగా, ఆయన అల్లూరు వాసి, నేను అల్లూరు వాసే, పక్కన ఉన్నటువంటి మా అన్న సుధాకర్ రెడ్డి గారు డిఎస్ఆర్ సంస్థల అధినేత, ఆయన మూలమే కదా, అంతా ఆయనే చేస్తారు, అంతా తానే ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి వచ్చేస్తున్నారు. వాళ్ళే కాకుండా ఎంతో మంది ప్రతి ఒక్కరు కూడా కొంతమంది మాట సహాయం, కొంతమంది చేత సహాయం, కొంతమంది ధన సహాయం, కొంతమంది ప్రతి సహాయ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుపుతున్నందుకు అల్లూరు వాసులకి, ప్రత్యేక కమిటీ వారికి, సహకరిస్తున్నటువంటి అధికారులందరూ కూడా పోలీసు వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ, దేవస్థాన సంబంధించినటువంటి ఆలయ అధికారులకు కానీ, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరూ కూడా అందజేసుకుంటున్నాం. ఈ పెద్ద పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ యొక్క బాల్య మిత్రులతో, అదేవిధంగా కుటుంబ సభ్యులతో బాగా సంతోషంగా జరుపుకుని ఈ సంవత్సరం అందరికీ మంచి అభివృద్ధి జరగాలని, ఆరోగ్య కూడా అమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలతో సెలవు.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా, సంక్రాంతి పండుగ సందర్భంగా నేను అల్లూరు పురిని గ్రామ వాసిగా అల్లూరులోనే నేను చదివి పెరిగి పెద్దవాడినైనాను. ఈ ఊరి చుట్టుపక్కల గ్రామాలకు కానీ అందరి ప్రజల తరఫున, ప్రజలందరికీ నా తరఫున, మా సంస్థ డిఎస్ఆర్ శారదా చారిటబుల్ ట్రస్ట్ తరఫున, మా కంపెనీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది my TV news. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.